ప్రార్థన చేసుకుందాం అందరూ రెండు చేతులు పైకెత్తి ఎన్నో సంవత్సరాలుగా ఈ నూతన మందిరం ప్రభువుకి ప్రతిష్ఠించాలని సర్వాంగ సుందరముగా తీర్చిదిద్ది ఏ విధంగా ప్రతిష్ఠించుకోవాలని సేవకులు ఎంతో ఆశపడ్డారు ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు ఈ సాయం సంధ్యవేళలో చల్లపూట ఈ మందిరాన్ని ప్రభువుకు ప్రతిష్ఠించే గొప్ప భాగ్యాన్ని మనకు ప్రసాదించారు అందును బట్టి రెండు చేతులు పైకెత్తి కొద్ది క్షణాలు మీరు అలా స్థుతిస్తూ ఉండగా ప్రార్థన చేసుకుందాం కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీ పరిశుద్ధనామానికి స్తోత్రున్నాయన సరిగ్గా ఓ పాతికేళ్ల క్రితం ఈ ఒంగోలులో కొద్దిగతో ప్రారంభించబడిన పరిచర్య ఒంగోలు పట్టును ఈ పరిసర ప్రాంతాలు విస్తరించేటట్లుగా ఈ హోస్నా మినిస్ట్రీస్ పరిచర్యల పట్ల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రున్నాయన మీ దాసులు రాజు పార్ష గారికి మంచి ప్రేరేపణను అనుగ్రహించి ఓ చక్కటి దర్శనాన్ని అనుగ్రహించి ఈ నూతన మందిరాన్ని మీ కొరకు కట్టడానికి వారిని అభిషేకించినందుకు స్తోత్రు ఆయన సంవత్సరాల తరబడి ఎంతో ప్రార్థనాపూర్వకంగా ఈ మందిరాన్ని ఈ విధంగా మీ నామ ఘనత నిమిత్తం నిర్మించడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నా మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరం అడబం గాక అని చెప్పారు మీ మాట సత్యం మీ మాట నిత్యం మీ మాట నిరంతరం ఈ స్థలమందు నిత్యము మీ కనుదృష్టి నిలిచి ఉండును గాక ఈ స్థలమందు చేసే ప్రార్థన మీరు మానక చెవి యొక్క ఆలకించదు సమస్త అన్యజనులను మీ సన్నిధికి ఆకర్షించుకు స్తోత్రు నాయన ఈ మందిరాన్ని తేల్చో మహిమతో నింపుతూ ఉన్నందుకు స్తోత్రం పునాది వేసినప్పుడు కృప కలుగునగాక కృప కలుగునగాక కృప కలుగునగాక అని పునాది వేసేరు నాయన ఈ సాయం సంగతి చల్లపూట వేల మంది మీ బిడ్డల మీకు కలిసి మీ నామాన్ని స్థుతించి ఆర్భాటముగా ఈ మందిరాన్ని మీకు ప్రతిష్ఠించి మందిరములో అడుగు పెట్టబోతుండగా మాకంటే ముందుగా బయలుదేరి వెళుతున్నందుకు ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నందుకు ఈ మందిరం అడుగు పెట్టే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి దీవించండి ఓదార్చండి ఆదరించండి అభిషేకించండి అభిషేకించండి తేజస్సుతో నింపండి కృపతో నింపండి కృపతో నింపండి కృపతో నింపండి ఆశీర్వదించి ఈ మూడు రోజుల పాటు నా తండ్రి ఏ ఆటంకము లేకుండా నాయన ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేవేల మంది ప్రజల్ని మీరు తోడుకు రాబోతున్నందుకు స్తోత్రుడు నాయన ఈ మూడు రోజుల పాటు ఓ ప్రక్కన స్థుతి ఆరాధనలు మరో ప్రక్కన సంగీత పరిచర్యలు మరో ప్రక్కన వాక్య ప్రవాహం ఇవన్నీ జరుగుతూ ఉండగా మీ ప్రజలు మీరు దీవించదురుగా మీ అభిషేకించదురుగా ఆరోగ్యం చేతులు నింపుదురుగా కావలసిన అక్కరలన్నీ మీరు తీరుస్తూ దివ్య నామానికి మహిమ తెచ్చుకోమని ఏమములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె మొదట ప్రారంభించిన తర్వాత ప్రతిష్ఠింపబడిన సేవకులందరూ లోపలికి వెళ్తారు ఆ తరువాత విశ్వాస సమాజం లోపలికి వస్తారు నా చేయి కనబడుతుందా ఇటువైపున స్త్రీలు ఇటువైపున పురుషులు రైట్ దేవునికి మహిమ కలుగునగాక హయా ప్రారంభించిన తర్వాత కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ దేవుని మందిరంలో ప్రవేశించండి సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని గాక వలన ఆశీర్వదించబడిన వార్లారా మీరు బయట నిలవనేలా కీర్తలు పాడుతూ దేవుని మందిరంలోనికి ప్రవేశిద్దాం సేవకులందరూ తలావు చేశారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఈ మందిరాన్ని ప్రభు పేద ప్రతిష్ఠిస్తూ ఉన్నాం లూయా చపట్లు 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 చప్పట్లు

isayenama mono haku muta hakana mo cheseeda mono ganapara cheda mo mano isayenama mono hallelujah jehovah rapha hallelujah jehovah shammah hallelujah jehovah Hallelujah, Jehovah Shalom. Hallelujah, Jehovah Bara Barali. Hallelujah, Jehovah Alleluia, Shema. Hallelujah, Jehovah Yire. Hallelujah, Jehovah Shalom. सबु घण पर भरो भरे उत्साह गान मुखे दबु घन परो वन एस आब रो ఆరాధనలు జరుగుతుంది ఇవన్నీ వాగ్దాన ఫలములేగా ఆత్మీయ ఆరాధనలు జరుగుతుంది ఇవన్నీ వాగ్దాన ఫలములేగా ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది అత్యవరములు అనుభవ

சம்பட்டோர்தோ சம்படு கொண்டு அந்த சப்பட்டு ஆனா Jehovah ire, Hallelujah, Jehovah shalo, Hallelujah, Jehovah rafah, Hallelujah, Jehovah shama, Hallelujah, Jehovah ire, Hallelujah, Jehovah shalo, Hallelujah, Jehovah shalo, Hallelujah, Jehovah shalo.